నమస్కారం, JP News కు స్వాగతం. మున్సిపల్ సాధారణ సమావేశంలో అధికారులను నిలదీసిన పాలకవర్గం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణ మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపాలిటీ సాధారణ సమావేశం నేడు నిర్వహించారు. ప్రతి నెల చివరి శనివారం మున్సిపల్ కార్యాలయంలో పాలకవర్గం సాధారణ సమావేశం నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో నేడు ఈ సమావేశం నిర్వహించారు. ఈ సాధారణ సమావేశంలో పాలకవర్గం అధికారుల తీరులు తప్పుపడుతూ మున్సిపల్ నిధుల వినియోగం ఇష్టానుసారంగా జరుగుతోందని, దానికి సంబంధించిన ప్రతి ఒక్క పైసా లెక్కల వివరాలు చెప్పమంటూ అధికారులను నిలదీశారు. అలాగే కార్యాలయంలో సిబ్బంది నియామకం, జీతాల వివరాలు కూడా తెలియపరచాలని, కౌన్సిలర్ల పట్ల విలువ లేకుండా కార్యాలయ సిబ్బంది అధికారులు వ్యవహరిస్తున్నారని దీనిని సరిచేయాలని తెలిపారు.
ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మనందరి తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఎప్పుడు వచ్చామన్నది కాదు, ప్రజలకు మంచి చేస్తారా లేదా అన్న ఒక అంశాన్ని మాత్రమే కొలమానంగా తీసుకొని ఈరోజు ఎవరు కనీవిని ఎరుగని విధంగా విజయాన్ని అందించినటువంటి ఆత్మకూరి ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈనాటి సాధారణ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, నాతోటి కౌన్సిలర్లకు మరియు కమిషనర్ గారికి, మున్సిపల్ అధికారులకు, సిబ్బందికి, last but not least electronic print and media మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాం జరుగుతుందో ప్రతి ఒక్కరికి కౌన్సిలర్లుగా మాకు, మమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి పంపించిన ప్రజలకు కూడా తెలియజేయాల్సిన బాధ్యత ఇక్కడ మీకుంది. అలాగే అధిక మున్సిపల్ అధికారులు కూడా ఉంది. ఒక్కసారి ఆలోచించండి, సంబంధించి బస్ స్టాండ్ స్థలం దాని గురించి దాని తర్వాత దాదాపు ఒకటిన్నర సంవత్సరం కావస్తుంది. దాని గురించి ఇంకా ఆ రూమ్స్ ఏంటి, దానికి డెవలప్మెంట్ కానీ మినిమం మెయింటెనెన్స్ కానీ మన మున్సిపాలిటీ వాళ్ళు చేస్తున్నారా, ఎవరు చేస్తున్నారు? రేపు అన్న రోజున మనం మనల్ని నమ్మిన ప్రజలకి మనం ఏం చేయకపోయినా మేము ఏ ఏది చేయలేదన్న చెప్పుకోవడానికి ఒకటి అనేది ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్క దాని మీద ఎంక్వైరీ వేసి మొత్తం అన్ని చేసిన తర్వాత ఈ జెండా అజెండా కానీ నెక్స్ట్ మీటింగ్లు కానీ కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు కమిషనర్ గారి దగ్గరికి వెళ్తే పదమూడు కోట్ల అప్పు చూపిస్తున్నారు. పదమూడు కోట్ల అప్పు చూపిస్తుంటే అసలు ఏం డెవలప్మెంట్స్ జరిగాయని ఆ పదమూడు కోట్ల అప్పు అసలు దేనికోసం ఆ పదమూడు కోట్ల అప్పు? ఇప్పుడు ఈ పదమూడు కోట్ల అప్పు తీర్చాలంటే ఇంకొక మూడు సంవత్సరాలు మున్సిపాలిటీకి వచ్చే ఫండింగ్ అంతా అప్పు తీర్చడానికి సరిపోతే ఇంకా నెక్స్ట్ రెండు సంవత్సరాలైనా ఏం చేయగలమండి మనము? అసలు ఎందుకు?
కౌన్సిల్ సభ్యులందరూ కూడా గమనించాల్సిందిగా కోరటం జరుగుతుంది. మీడియా మిత్రులు కూడా తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా.
కానీ కొంతమంది మాజీ ఎమ్మెల్యే గారి దగ్గర మెప్పు కోసము వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర నేను ఒక్కరిని కూడా వదిలిపెట్టను. దీన్ని లీగల్ గానే మంత్రి గారి దృష్టికి నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. లీగల్ గానే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ మీద తగిన యాక్షన్ తీసుకొని మళ్ళీ నేను నెక్స్ట్ మీ మీటింగ్ లో ఏం చెప్తాను.
పేర్లు కూడా చెప్పారు.
ప్రభుత్వ పరంగా అధికారంలో ఉన్న ప్రభుత్వం స్టేట్ ఫండ్స్, సెంట్రల్ ఫండ్స్ కానీ వస్తే ఆ డబ్బులతో మున్సిపాలిటీ డెవలప్ చేసుకునే దానికి ఉపయోగపడుతుంది. కానీ కేవలం ఈ పన్నులతో వీటితో డెవలప్ కావాలంటే ఎక్కడ మున్సిపాలిటీ కానీ పంచాయతీ కానీ డెవలప్ కాదండి. కనీసం పంచాయతీ డెవలప్ కావడం లేదండి. బలుపు వేసుకునే దానికి ఆ వచ్చే పన్నులతో పన్నులు సరిగ్గా కట్టరు, ఎంత అయ్యే పని కాదు. గవర్నమెంట్లో ఉండే అధికారంలో ఉండే ప్రభుత్వం ద్వారా కొన్ని నిధులు స్టేట్ నుంచి సెంట్రల్ నుంచి వస్తే అప్పుడు అభివృద్ధి అవుతుంది. ఈ బాకీలు ఎన్ని కట్టగలుగుతామండి? ఇది మూడు సార్లు నుంచి ఇదే అజెండా తిప్పి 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 పెడుతున్నారు. ఇది పద్ధతే కాదు. ఈ మీటింగ్ క్యాన్సిల్ చేసి.
అందువల్ల సెకండ్ అంశాన్ని రద్దు చేస్తున్నాము. ఇప్పుడు మాట్లాడినటువంటి కౌన్సిలర్స్ అయితేమి, ఇక్కడికి రావాల్సిన కౌన్సిలర్స్ అయితేమి, వాళ్ళందరికీ బస్ స్టాండ్ ఇష్యూ, లేఅవుట్, షాప్ రూమ్స్కి సంబంధించి తగిన వివరాలన్నీ తగు శాఖలకు సంబంధించిన అధికారులు తెలియజేసి.